Gauranga বলিয়া দুবাহু তুলিয়া নাচিয়া নাচিয়া বেড়াও রে। গৌরাঙ্গ বলিয়া দুবাহু তুলিয়া নাচিয়া নাচিয়া বেড়াও রে। ভজ গৌরাঙ্গ কহ গৌরাঙ্গ লহ গৌরাঙ্গের নাম রে।
ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాళ్ళు ఎందుకు చనిపోతున్నారో ఆపుకోవచ్చు కదా. దీనికి వాళ్ళు ఆన్సర్ చెప్పాలి. ఆ ఆన్సర్ చెప్పలేనప్పుడు దీన్ని అంగీకరించి వాళ్ళు ప్రాక్టీస్ చేసి, ఎలాగైతే కాలేజీలో సార్ చెప్పిన అంగీకరించి ల్యాబ్కి వెళ్ళి ప్రాక్టికల్ చేసి ఎస్ సార్ H2O కలిపితే వాటర్ వచ్చింది కరెక్ట్ అని నమ్మాము, అదే విధంగా ఈ మెంటల్ బాడీ రిజర్వ్కి Hare Krishna మంత్రం సప్లై చేస్తే ఇది కరెక్ట్ అని నమ్మితే దాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే మీ లైఫ్లో వచ్చి మార్పులు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఇది ఎవరైనా అంగీకరించాల్సిందే. రిజర్వ్ ఫిక్స్ చేయాలి. Like you have to fix your reserves. Money, mantra, ఈ రెండు బాగున్నాయి అనుకోండి, అప్పుడు పూర్తి యంత్ర ఏమవుద్దంటే నీట్గా వెళ్ళిపోతుంది. నిజంగా అంత బాగా చదువుకున్నోడైతే మరి ఆ చదువు ఆయనకి ఆత్మహత్యల నుంచి ఆపాలి కదా. అంటే ఇది ఏంటి, ఓడిపోయినట్టే కదా. అంటే చదువు ఓడిపోయింది. మరణం ముందు చదువు ఓడిపోయిందంటే ఆ చదువు పరిపూర్ణం కాదు, ఇంకో పెద్ద చదువు చదవాలి. That is called mental body reservoir system or engineering technology mechanisms, everything, different laws, different theories, different practicals, different systems, light waves, sound waves, physics, quantum physics, mechanics, engineering mechanics, neurological science, biomedical science, geology. ఎంత చదువులు చదువుకొని మీ భార్యకి అన్నం పెట్టకపోకుండా, మీ పిల్లలకి భర్త బట్టలు కొనకపోతే, మీకు బట్టలు లేకపోతే ఆ చదువు ఎందుకు? సింపుల్ hare Krishna మంత్రం జపం చేస్తే మనం స్ట్రాంగ్ అయిపోతాం. మనకి చెడు ఆలోచనలు కానీ, ఆత్మహత్య ఆలోచనలు కానీ, భయాలు కానీ, గందరగోళం రాదు. ఇది ఒక నాస్తికుడికే అర్థమైపోద్ది, ఒక చిన్న పిల్లకు అర్థమైపోద్ది, పెద్ద చదువుకునికి అర్థమైపోద్ది అనమాట. సరే, మెంటల్ బాడీ. సో ఈ విధంగా మెంటల్ బాడీ ఏం చేస్తుందంటే దానికి రిజర్వ్ ఇవ్వలేదు అనుకోండి, ఫిక్స్డ్ రిజర్వ్స్, అది మీ శరీరాన్ని మీరు ఎంత పొట్ట నింపుకుని డబ్బులు, అందమైన బిల్డింగ్ కూడా, మెంటల్ బాడీకి కావాల్సింది ఏంటనుకున్నారు? మంత్ర, మనీ కాదు. కొంచెం ఒక బడ్జెట్ అనేది ఫిక్స్డ్ బడ్జెట్ ఉంచుకోవాలి. అది ఉందనుకోండి, ఒక కుటుంబంలో ఏ భయం ఉండదన్నమాట. మన ఫిక్స్డ్ బడ్జెట్ కూడా మనం ఖర్చు పెట్టేసామనుకోండి, ఇప్పుడు భయం వేస్తుంది. గృహస్థ కుటుంబం అంటే ఒక ఫిక్స్డ్ బడ్జెట్ ఉండాలి చదువులకి, ఆరోగ్యానికి. మనీ అండ్ ఎనర్జీ లేదనుకోండి, ఇల్లు ఎలాగైతే ఫ్లక్చువేట్ అయిపోతుంది చూడండి, ఇల్లు ఫ్లక్చువేట్ అయిపోద్ది. మనీ ఎప్పుడైతే ఫిక్స్ అవుతుందో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ ఆటోమేటిక్గా అయిపోతుంటాయి. అసలు అవ్వట్లే. మీ బంధువులు మీతో సహకరించకపోయినప్పటికీ మీ దగ్గర మనీ ఉన్నాయి అనుకోండి, మీరు అంత టెన్షన్ పడరు. మనీ లేవనుకోండి, మీరు టెన్షన్ పడతారు, మీ బంధువులు సహకరించకపోయినా టెన్షన్ పడతారు, అండ్ మీ లైఫ్ ఒంటరి అయిపోతుంటుంది. అంటే ఈ భౌతిక శరీరం నడవాలంటే ఫిక్స్డ్ రిజర్వ్స్ ఉండాలి. మరి ఇప్పుడు కూడా ఫిక్స్డ్ రిజర్వ్స్ అంటారు దాన్ని, ఫిక్స్డ్ రిజర్వ్.
లేకపోతే శరీరం చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. లోపల ఇంకొక శరీరం ఉంటుంది, emotional body or character body or సూక్ష్మ శరీరం. అది కూడా మెయింటైన్ చేయాలి. ప్రతి ఒక్కరూ రెండు శరీరాలు మెయింటైన్ చేయాలి. రెండు శరీరాలు చక్కగా చూసుకోవాలి. ఎముక రక్త మాంసం శరీరం చూడాలి, నో డౌట్. లోపల సూక్ష్మ శరీరం అది కంటికి కనిపించట్లేదని చెప్పేసి దాన్ని ఎలా నిర్లక్ష్యం చేస్తాం? You should be take care. ఇదే మాయ అంటే. మీకు మాయ సూక్ష్మ శరీరం కనిపించనివ్వదు. ఆ వచ్చే దాడులు, మానసిక దాడులు, ఆ భయాలు మీ మీదకి బలంగా నెట్టివేస్తుంటే కానీ మీకు అర్థం కాదనమాట. అవన్నీ మీ శరీరమే ప్రభావం చూపిస్తుంటాయి. సూక్ష్మ శరీరము మీ శరీర హార్మోన్ల ప్రభావం చూపించి మీ శరీరాన్ని వాడుకుంటున్నాయి. కానీ సూక్ష్మ శరీరం ఎవరికి కనిపించట్లేదు, పాపం డాక్టర్లతో సహా. ఫస్ట్ జ్ఞానం అంటే ఏంటనుకున్నారు బతకడానికి? నేను ఒక శరీరము ఉంది, దీంట్లోపల సూక్ష్మ శరీరం ఉంది, అదో వేరే శరీరము, మొత్తం దానితోనే పెద్ద గొడవలు ఇంట్లో. శరీరం బాగానే ఉంటాయి, అది ఇంపార్టెంట్. దాని లోపల ఆత్మ, ఇది లైఫ్. ముందు ప్రపంచం ఏంటి, పక్కింటోళ్ళు ఏంటి, భూమి గొడవలు లేకపోతే అవి ఇవన్నీ పక్కన పెట్టండి. ఫస్ట్ మీరెవరు అనేది మీకు కరెక్ట్గా ఆ 3 లేయర్ డివైడ్ చేసుకోవాలి. ఆత్మ, కృష్ణుని పాటు, సూక్ష్మ శరీరము, స్థూల శరీరం, భౌతిక ప్రపంచం నాకు వచ్చినాయి. ఓకే, స్థూల శరీరం మెయింటైన్ చేయడానికి నేను కొంచెం డబ్బులు తెచ్చుకోవాలి, అది ఫిక్స్డ్ రిజర్వ్ పెట్టుకోవాలి. ఇప్పుడు నా లైఫ్లో నేను చేయాల్సింది ఏంటంటే ఆత్మను ఉద్ధరించుకోవాలి. స్థూల శరీరం నడిచేస్తుంది, ఇప్పుడు డబ్బులు సంపాదించాను, బ్యాంకులో డబ్బులు ఉన్నాయి, సో దానికి ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నాకు ఇప్పుడు ఇమీడియట్ టార్గెట్ ఏంటంటే నా లోపల వస్తున్న ఆ చెడు ఆలోచనలు కానీ, ఆ అవమానాలని తట్టుకునే శక్తి లేకపోవడం కానీ, లేకపోతే ఆ డిఫరెంట్ ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ కానీ, ఈ చిరాకు కానీ, టెంపర్మెంట్ కానీ, ఫ్రస్ట్రేషన్ కానీ, ఇప్పుడు నా లైఫ్లో ఇప్పుడు నా ఫోకస్ దీనిపైన అనమాట. అన్నీ వచ్చాయి కదా, డన్. నా ఇప్పుడు ఏం చేయాలి? మీ మీద ఫస్ట్ మీ మీద మీరు రీసెర్చ్ చేసుకోవాలి. ఓకే, తర్వాత మీరు మీ కరెక్ట్ అయ్యారనుకోండి, then you can think ఇప్పుడు ఎవరి భార్య, ఎవరి పిల్లలు. అయ్యో నా భార్య పట్టించుకోవట్లేదు, పెళ్లి చేసుకున్న ఇలా మాట్లాడుతుంది ఏంటి, ఈమె స్వస్థతలు ఎట్లా ఇవ్వాలి. ఇవైతే నీ యొక్క మెంటల్ mind ని చూసుకున్నావు, మెంటల్ బాడీ, ఇది ఫిజికల్ బాడీ అవుట్ సైడ్, లోపల body is mental body. Mental బాడీలో mind, బుద్ధి అన్నీ ఉంటాయి, అహంకారం ఉంటుంది. మీ మెంటల్ బాడీని ట్రీట్మెంట్ చేసుకోవాలి ఫస్ట్. అసలు జీవితం అంటేనే మెంటల్ బాడీ ట్రీట్మెంట్ అండి, ఇదే మెయిన్. ఎందుకంటే బయట శరీరం పోయినా మళ్ళీ పుట్టేస్తాం, బట్ మెంటల్ బాడీ క్లీన్ అయింది అనుకోండి మళ్ళీ పుట్టాం. అంటే మానవుడు తెలివి దేనికి ఉపయోగించుకోవాలి? అవుట్ సైడ్ బాడీ మెయింటెనెన్స్ కాస్ట్ కోసం మెంటల్ బాడీ మెయింటెనెన్స్ చేయాలి. అసలు మన జీవిత లక్ష్యమే దీనిపైన తెలుసా? అది ఎవరికి అర్థం కావట్లే. మీరు బయట బాడీ ఎంత డిజైన్ చేసుకున్నా, ఎంత సౌకర్యం కలిగించినా మళ్ళీ పుట్టేస్తుంది. వన్స్ మెంటల్ బాడీ క్లీన్ అయిందనుకోండి, there is no chance. Point number 1, to purify the mental body, dealing with mental body, ఇదే ముఖ్యమైనది. This mental body దీనికి ఫిక్స్డ్ రిజర్వ్ పెట్టాలి. ఇప్పుడు శరీరం ఫిక్స్డ్ రిజర్వ్ ఏంటి? మనీ. సంపాదించుకోండి. డబ్బు సంపాదించొద్దని ఎవరన్నారు? అప్పుడే శరీరం నడుస్తుంది. నేను చెప్తున్నా, నువ్వు డబ్బు సంపాదనలో పడి నువ్వు బాగా చదువుకొని పిహెచ్డీలు డాక్టర్లు అన్నీ చేసి అవి ఎంతైనా నీకు ఎంత చదువు చదువుకున్నా నీకు బాడీ రిజర్వ్ పనికి వస్తాయి, కానీ నీకు లోపల మెంటల్ బాడీ రిజర్వ్ పనికిరాదు కదా. సరే, నేను కెమిస్ట్రీ చదివాను, రూథర్ఫర్డ్ నియమాలు చదివాను, న్యూటన్ నియమాలు చదివాను, ట్రిగ్నోమెట్రీ మ్యాథ్స్ వచ్చు, ఆల్జిబ్రా వచ్చు, different laws, different theories, different practicals, different systems, administration. So this are all education, different biological science, biomedical science. You can take any, మీరు అన్నీ నేర్చుకోవచ్చు. ఇవన్నీ కూడా this all education terminologies, life, this are all mainly maintain for, this all creates for fixed reserve create చేస్తారన్నమాట. మీరు ఎంత చదువులు చదువుకొని మీ భార్యకి అన్నం పెట్టకపోకుండా, మీ పిల్లలకి భర్త బట్టలు కొనకపోతే, మీకు బట్టలు లేకపోతే ఆ చదువు ఎందుకు మళ్ళీ? అరగదు కదా. చదువు అరగడం అంటే ఏంటి? మనీ జనరేట్ అయ్యి ఫిక్స్డ్ రిజర్వ్ క్రియేట్ చేయడం. మీరు బాగా చదువుకొని పోషించడానికి తిన్నాను డబ్బులు కూడా లేవంటే తిని అదేదో చదువు అరగలే. మరి అవన్నీ చదువుకొని ఏం చేసావు? సరే నేను బతికాను, మొక్కల్లో కణాలు ఉంటాయి, మొక్కలు ఎన్ని రకాలు, ఇవన్నీ మీరు తెలుసుకున్నారు, ఇవన్నీ ఓకే, it's very nice. ఇప్పుడు అదంతా అవుట్కమ్ ఏంటి? The outcome of all education is a money. Money లేకపోతే మీరు జాబ్కి ఎందుకు వెళ్తారు? అసలు ఫస్ట్ ఏమేంటంటే మీ కుటుంబం నడవడానికి మీరు చదువుకోవాలి. నేమ్ అండ్ ఫేమ్ వచ్చింది, మనీ రిజర్వ్ అయిపోయింది, అంతే, చదువు అంతవరకే. అసలు జీవిత లక్ష్యం అదా కాదు. సో మెంటల్ బాడీ రిజర్వ్స్ ఏమున్నాయి? అసలు దీని మీద ఎడ్యుకేషన్ లేదంటండి. మెంటల్ బాడీ రిజర్వ్స్ ఎవరు సమకూర్చుకోవట్లేదు. అందుకే బాగా చదువుకున్న వాళ్ళు కూడా చనిపోవాలి అని అనుకుంటున్నారు. ఆ చనిపోవాలని ఆలోచన ఆ మెంటల్ బాడీది అనమాట. మెంటల్ బాడీ చెప్తుంది, శరీరము దీనికి ఇప్పుడు దీనికోసమే పొట్ట కోసమే కష్టపడ్డా. మెంటల్ బాడీ చెప్పింది, చెప్పినాక ఏం చేశాడు? ఈ శరీరానికి ఒక ఊరుతాడు వేసుకున్నాడు, లాగేసుకున్నాడు. అంటే మెంటల్ బాడీ చెప్పింది, శరీరం వదిలేసింది. ఇప్పుడు మెంటల్ బాడీ చచ్చిపోద్దా? చావదు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో శరీరం ఆక్యుపై చేసుకుంటుంది. ఓకే, ఇప్పుడు ఆయన కూడా శరీరం వచ్చినాక ఆయన కూడా life long only body maintenance, body money reserve పనిచేశాడు. మెంటల్ బాడీ రిజర్వ్స్ ఇవ్వలే. మళ్ళీ ఏం చేస్తుంది మెంటల్ బాడీ? ఆ శరీరం కూడా చంపేస్తుంది. అరే లాస్ట్ బోరి కొడుతుందా, లాస్ట్ టైం మనం చీర కట్టుకొని ఉరి తీసుకున్నాం, ఇప్పుడు మన బిల్డింగ్ దూకేద్దామా? సో ఈ విధంగా మెంటల్ బాడీ ఏం చేస్తుందంటే దానికి రిజర్వ్ ఇవ్వలేదు అనుకోండి, ఫిక్స్డ్ రిజర్వ్స్, అది మీ శరీరాన్ని మీరు ఎంత పొట్ట నింపుకుని డబ్బులు అందమైన బిల్డింగ్లు ఉన్నా కూడా మెంటల్ బాడీకి కావాల్సింది ఏంటనుకున్నారు? మంత్ర.
మనీ కాదు, మెంటల్ బాడీకి మనీ కాదు, మంత్ర కావాలి. ఫిజికల్ బాడీకి మనీ కావాలి. అందుకే అంత ధనవంతులు కూడా దూకేస్తున్నారంటే వాళ్ళకి మెంటల్ బాడీ రిజర్వ్స్ లేవు. అసలు ఈ జ్ఞానమే బయట దొరకడం లేదు. ఇది ప్రాక్టికల్ థింగ్. నిజంగా అంత బాగా చదువుకున్నోడైతే మరి ఆ చదువు ఆయనకి ఆత్మహత్యల నుంచి ఆపాలి కదా. అంటే ఇది ఏంటి, ఓడిపోయినట్టే కదా. అంటే చదువు ఓడిపోయింది. మరణం ముందు చదువు ఓడిపోయిందంటే ఆ చదువు పరిపూర్ణం కాదు, ఇంకో పెద్ద చదువు చదవాలి. That is called mental body reservoir system. Mental బాడీకి ఏ రిజర్వ్ చేయాలి ఆ సిస్టమ్ చదువుకోవాలి. What is called mantra system store చేసుకోవాలి. లేకపోతే ఆ మెంటల్ బాడీ ఇంకో శరీరం తీసుకుని ప్రతి జన్మ జన్మలో కూడా అదే టార్చర్. ఈ జన్మలో మేము భర్త దగ్గర తగ్గలేదనుకోండి, ఆ మెంటల్ బాడీ అంటే ఏం చేయాలి? భర్త భార్య తగ్గాలి కొంచెం, అరిసేసారు, కొట్టేసుకున్నారు, ఓకే చనిపోయారు. ఈ మెంటల్ బాడీ అలాగే దీనికి రిజర్వ్ ఇవ్వలేదనుకోండి, అదే వాసన నెక్స్ట్ ఇంకో శరీరం, మళ్ళీ ఇంకో భర్త భార్య వస్తుంది, మళ్ళీ కొట్టేసుకుంటారు. ఈ సిస్టమ్స్ మీరు ఎంతకాలం అయితే మీ మెంటల్ బాడీకి రిజర్వ్ ఇవ్వలేదో, ఫిక్స్డ్ రిజర్వ్స్, అంతకాలం అది అలా తిరుగుతూని తిరుగుతూని వేటాడుతుంటుంది. ఇది సత్యము, ఇది సత్యము. ఇది దీన్ని అర్థం చేసుకోవడానికి పెద్ద పెద్ద చదువులు అవసరం లేదు, ఇది కామన్ సెన్స్ కావాలి దీనికి. సింపుల్ hare Krishna మంత్రం జపం చేస్తే మనం స్ట్రాంగ్ అయిపోతాం. మనకి చెడు ఆలోచనలు కానీ, ఆత్మహత్య ఆలోచనలు కానీ, భయాలు కానీ, గందరగోళం రాదు. ఇది ఒక నాస్తికుడికి అర్థమైపోద్ది, ఒక చిన్న పిల్లకు అర్థమైపోద్ది, పెద్ద చదువుకునికి అర్థమైపోద్ది అనమాట. సరే, మెంటల్ బాడీ లేదు అంటే మరి ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు, ఆపుకోవచ్చు కదా. దీనికి వాళ్ళు ఆన్సర్ చెప్పాలి. ఆ ఆన్సర్ చెప్పలేనప్పుడు దీన్ని అంగీకరించి వాళ్ళు ప్రాక్టీస్ చేసి, ఎలాగైతే కాలేజీలో సార్ చెప్పిన అంగీకరించి ల్యాబ్కి వెళ్ళి ప్రాక్టికల్ చేసి ఎస్ఆర్ H2O కలిపితే వాటర్ వచ్చింది కరెక్ట్ అని నమ్మాము, అదే విధంగా ఈ మెంటల్ బాడీ రిజర్వ్కి Hare Krishna మంత్రం సప్లై చేస్తే ఇది కరెక్ట్ అని నమ్మితే దాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే మీ లైఫ్లో వచ్చి మార్పులు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఇది ఎవరైనా అంగీకరించాల్సిందే లేదు. సో మనీ అండ్ మంత్ర ఈ రెండు ఉండాలి జీవితంలో.